Good Modicare morning friends. మన వీడియోలో ప్రతి ప్రోడక్ట్ గురించి రోజుకొక నాలెడ్జ్ అనేది మనం తెలుసుకుంటున్నాం కదా. ఈ రోజు వచ్చేసి అగ్రికల్చర్ అనే కేటగిరీ నుంచి 4 ప్రోడక్ట్స్ తీసుకొచ్చామండి. అది Active 80, Active Max, Active Gem, Active Gold అనమాట. ఈ 4 ప్రోడక్ట్స్ గురించి మన సీనియర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయిన సుదర్శన్ రెడ్డి గారి చేత మనము ఈరోజు మనము పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాము. దీన్ని ఎలా వాడాలి, ఏ మోతాదులో కలపాలి, ఏ స్టేజ్లో వాడాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
Good morning friends. Good morning friends. ఇక్కడ రైతుల కొరకు అగ్రికల్చరు వ్యవసాయపు ప్రోడక్ట్ గురించి modicare ప్రోడక్ట్ గురించి చెప్పాలని ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఇప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మీరు అన్నీ క్లుప్తంగా వినండి, చూడండి. ఇందులో యాక్టివ్ 80 ఇది Active Max, Active J, Active 80 Gold. ఈ యాక్టివ్ 80 గోల్డ్ ఒక రకం, యాక్టివ్ మ్యాక్స్, యాక్టివ్ జేమ్ ఒక రకం. ఇందులో మొత్తం 4 వెరైటీలు ఉంటాయి, రెండే ఐటమ్స్ అన్నట్టు. ఈ రెండు ఇది కొంచెం కాస్ట్లీ, కొంచెం ఎక్కువ పనిచేస్తుంది. ఈ మామూలుగా ఏ దేనికైనా వాడుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది కూడా ఇది కొంచెం పవర్ఫుల్. ఇది హాఫ్ లీటర్ ఒక 5 ఎకరాలకు వస్తుంది. ఇది యాక్టివ్ జేమ్. ఇది యాక్టివ్ జేమ్ అంటే ఇది ఒక 100. ఇది రెండు ఒక కోవకు చెందినవి. కాకపోతే ఇది ఏంటంటే ఇది కొంచెం ఎక్కువ కాస్ట్లీ, ఇది కొంచెం తక్కువ మామూలుగా. ఈ మొత్తం కలిసి ఈ ఎప్పుడు కానీ 1 లీటర్ నీళ్ళకు 1 మిల్లీ లీటరు ఈ యాక్టివ్ మ్యాక్స్ కానీ యాక్టివ్ జైమ్ కానీ 1 మిల్లీ లీటర్ 1 లీటర్ నీళ్ళకు స్ప్రే చేయడానికి. ఇదైతే Active Gold, Active 80 Gold, Active 80 ఇవి రెండు కూడా టోటల్గా ఏంటంటే ఇది ఒక 100 మిల్లీ లీటర్లు, ఇది ఒక 100 మిల్లీ లీటర్లు అయితే ఒక ఎకరానికి సరిపోతుంది. ఇదే రెండు అయినట్టంటే ఇది ఒక ఈ రెండింటిని కలిపినట్టంటే 5 ఎకరాలకు వస్తుంది. Active 80, 80 Gold, Active Max ఈ రెండు కలిసి 5 ఎకరాలకు వస్తుంది. ఒక వరి పంటకైతే ఒక ఎకరానికి 3 టైమ్స్, 3 టైంలు వాడినట్టయితే ఎకరానికి 7 నుంచి 8 బస్తాల దిగుబడి ఎక్కువ వస్తుంది వరి పంట.
అది ఎప్పుడెప్పుడు అంటే విత్తిన నాటు వేసినాక ఒక 15, 16 రోజుల మధ్యన ఒకసారి, తర్వాత వరి పొలం అంటే 120 డేస్లో ఒక వరి పంట 120 డేస్లో వస్తుంది. ఈ 120 డేస్లో 30 డేస్ నర్సరీ ఉంటుంది, 40 డేస్ చివరి దశలో 40 డేస్ చివరి ఉన్నదనంగా మనం ఏ ఎరువులు వేయద్దు. ఇక్కడ 30 డేస్, 30 40 అంటే 70 డేస్ 70 డేస్, 80 డేస్, 90 డేస్ పోతుంది. 40 30 70, 40 30 ఇవి 40 30 70 రోజులలో మనం ఏది వాడకున్నా ఏం కాదు. ఈ 40 30 70 రోజులు పోయినాక మిగతా 50 డేస్ ఉంటుంది. ఈ 50 డేస్లో ప్రతి 70 డేస్కు వన్ టైం, 70 డేస్కి ఒకసారి ఇవి కనుక 3 సార్లు వేసినట్లయితే మనకు వరి పంట 7 నుంచి 8 బస్తాల దిగుబడి ఎక్కువ వస్తుంది. అంటే ఇంతకుముందు వచ్చే దిగుబడి కంటే ఇంకా ఎక్కువ వస్తుంది. అదే కాటన్ పత్తికి అయినట్టయితే 4 నుంచి 5 సార్లు కొట్టాలి. ఇది ఒకసారి ఈ రెండింటిని ఒకసారి కొట్టినామంటే మనకు 20 రోజుల దాకా మనకి ఎలాంటి రోగం రాదు. యాక్చువల్గా ఏంటంటే మనం వ్యవసాయ శాస్త్రజ్ఞులు ఏం చెప్తారు అంటే ఒక చెట్టు బాగా బాగా తెగులు కానీ బాగా పురుగు అని వచ్చినప్పుడు ఏం చేస్తారు కదా అంటే చెట్టు అంతా తడిచినట్టు కింద తడిచినట్టు ఇట్లా నాజులు పైకి తిప్పి కొట్టమని అగ్రికల్చర్ శాస్త్రవేత్తలు చెప్తారు. కానీ ఇక్కడ ఏంటంటే మనం చేసేది ఏంటంటే ఇది చెట్టు మీద ఏ విధంగా కొట్టినా కానీ 75% కింద కారిపోదు. వాళ్ళు చెప్పిన పద్ధతిగా కొట్టినట్టంటే 75% కింద కారిపోతుంది. అది కారిపోయినాక ఏం చేస్తాయంటే మనకు మనం కొట్టిన టైంలో అసలు మనకు నాశనం చేసే పురుగులు ఏదైతే ఉంటుందో అవి భూమిలో సెక్యూరిటీ కొరకు జాక్కోవడానికి కిందికి వెళ్ళిపోతాయి. నైట్ అంతా పైన ఉంటాయి, కింది డేలంతా కిందికి వస్తాయి. ఆ కిందికి వచ్చినప్పుడు ఏమైంది అంటే మేలు చేసేటివి ఉంటాయి, కీడు చేసేటివి, ఈ రెండు రకాలు చనిపోతాయి. ఈ రెండు రకాలు చనిపోవడం వల్ల మనకు అది ఏం ఉపయోగపడదు. ఇది కలపడం వల్ల ఏమవుతుందంటే 21 డేస్ దాకా మనకు 75% కారిపోదు. 21 డేస్ దాకా ఇది మనకు పనిచేస్తూనే ఉంటుంది ఇది కలపడం వల్ల. యాక్చువల్గా ఏంటంటే ఈ మందు దేనికంటే వాస్తవంగా మనకు మన భూమిలో అన్ని ఒక 17 రకాల పోషకాలు ఒక మొక్కకు అవసరం. కానీ 17 రకాల పోషకాలు మన భూమిలో ఉంటాయి. ఆ 17 రకాల పోషకాలను తీసుకునే శక్తి మనం పెట్టే మొక్కకు లేదు.
అదే లోకల్గా ఉండే లోకల్ రకాలు ఏ రకమైనా కానీ దానికి అది ఏ ఎరువు లేకున్నా ఎదుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనం పెట్టేది ఏంటంటే హైబ్రిడ్. హైబ్రిడ్ ఈ రోజులలో చిన్న పల్లెటూర్లలో కూడా ఇంటి వెనకాల పెరటి తోటలలో చిక్కుడు పాదులు పెట్టుకుని ఆ చిక్కుడు పాదులు కూడా కనీసం అవి కొనుక్కొచ్చి పెట్టుకుంటారు హైబ్రిడ్. ఆ హైబ్రిడ్ ఏమైతుందంటే హైబ్రిడ్ మొక్క దగ్గరికి దానికి ఎరువులు, దానికి సరిపోను సూక్ష్మధాతు పోషకాలు అన్ని దాని దగ్గరికి వస్తేనే తీసుకుంటాయి, లేకపోతే తీసుకోవాలి హైబ్రిడ్. అదే లోకల్ అయితే ఏది వేయకుండా కానీ అదే ఆ మొక్క దగ్గర ఎక్కడ ఎరువు ఉన్నా కానీ దాని దగ్గర ఆడిదాకా వేర్ల ద్వారా తీసుకొని అప్పుడు పోషకాలు మొక్కకు అందిస్తూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే ఈ బెనిఫిట్స్ మనకు జరుగుతాయి.
గోల్డ్.
ఓకే, ఇప్పుడు వరి పొలం గురించి, పత్తి గురించి రెండింటి గురించి చెప్పాను. కానీ ఇది వాడే విధానం చెప్పలేదు నేను. ఇది వాడే విధానం అంటే వరి పొలానికి కానీ పత్తికి కానీ పురుగు మందు దానికి ఏదైతే బీమారి రోగం పురుగు వచ్చిందా లేకపోతే తెగులు వచ్చిందా లేకపోతే ఫంగసా ఏదైతే ఉంటుందో ఆ మందును మనకు మామూలుగా మార్కెట్లో దొరికే మందు ఏదైతే ఉంటుందో, ఇప్పుడు క్లోరిఫైడ్ పాస్ అని ఉంటుంది పురుగు మందు అయితే, మోనోక్రోటోపాస్ అని ఉంటుంది పురుగు మందు అయితే, ఇంకా అది అస్టాఫ్ ఉంటుంది, తర్వాత కాన్ఫిడార్ ఉంటాయి. ఇవి ఏంటంటే చెట్టు నునుపుగా మెత్తగా లేలేతగా రావడానికి, ఇగురు రావడానికి ఈ మందులు వాడతారు. ఇది కాన్ఫిడార్ కానీ అస్టాఫ్ కానీ. ఈ మందును ఏంటంటే ఈ మందు ఈ రెండింటిని ఆ మందులో కలిపి కొట్టినప్పుడు దానికి పవర్ ఎక్కువ వస్తుంది. యాక్టివ్ మ్యాక్స్ ఇది, యాక్టివ్ 80 గోల్డ్ ఇది. ఈ రెండింటిని కలపడం వల్ల ఆ మందుకు పవర్ ఎక్కువ పెరుగుతుంది. ఆ మందుల పవర్ ఎంత ఉన్నదో తెలియదు కానీ ఒక మందు కొట్టినామంటే ఒక 2 గంటలల్లా వర్షం పడ్డది అనుకో, ఈ మందు కలిపినట్టంటే 2 గంటలలో కుండపోత వర్షం పడ్డా కానీ ఈ మందు మనకు ఆ ఎఫెక్ట్ ఉంటుంది. దానికి మందు ఏం కొట్టకపోదు. ఇది వర్షం ఎంబడే వర్షం పడ్డా కానీ ఈ మందు కలపడం వల్ల మనకు ఇది పనిచేస్తుంది. ఇది ఒక మాట ఏంటంటే కొందరు రైతులు ఏమనుకుంటారంటే ఇది గమ్ము అని అంటారు. గమ్ అనేది ఏమవుతుంది అంటే ఒక యూరియాలో, మనం యూరియాలో కూడా కలపచ్చు. ఇది యూరియాలో కానీ డిఏపిలో కానీ, ఒకవేళ యూరియా డిఏపి మొన్ననే వేసినాం ఇంకా లేదు వేసే ఛాన్స్ లేదు అని అన్నప్పుడు ఇసుకలో కలిపి కానీ, లేకపోతే ఇంకొకటి ఏంటంటే ఈ వీటిని ఒక ఎర్రచలక నేలలు ఉంటాయి కదా, అవి వాటికి ఏంటంటే కొంచెం ఎండలు కొట్టిందంటే నీళ్లు కట్టే పరిస్థితులు వస్తాయి. ఆ నీళ్లు కట్టే పరిస్థితులు ఏంటంటే ఇది ఒక సెలైన్ బాటిల్లో నీడిల్ ఉంటాయి కదా, ఆ నీడిల్ ద్వారా నీళ్ళ బోదర్ దగ్గర నీళ్ళ ఇది కనుక నీళ్ళల్లో వచ్చేటట్టుగా చేసి నీళ్లు కడితే ఎంత దూరం నీళ్లు పారితే అంత దూరం ఒక 3 తల్లు కట్టే బాపతి 2 తల్లతో సరిపోతుంది. అంటే వాటర్ దీన్ని భూమిలో పడ్డా పనిచేస్తుంది, చెట్టు మీద పడ్డా పనిచేస్తుంది. భూమిలో పడ్డా కానీ భూమిలో ఏంటంటే స్పాంజ్ లాగా, భూమిని స్పాంజ్ లాగా ఉంచి నీళ్లను అబ్జర్వ్ చేసుకునే శక్తి దీనిలో అమోఘంగా ఉంటుంది. అలాగే దీనికి కూడా ఏంటంటే 17 రకాల పోషకాలు ఏదైతే మన భూమిలో ఉంటాయో ఆ పోషకాలను ఇది సునాయాసంగా మొక్కకు ఇది తేలికగా అందిస్తుంది. ఈ రెండింటిని కలపడం వల్ల మనకు ఉపయోగాలు ఆ విధంగా ఉంటాయి. కాకుండా దీన్ని పురుగు మందులా కలపవచ్చు, పొడి మందుల తెగులు మందులా కలపవచ్చు. ఒకవేళ గడ్డి మందు కొట్టే పరిస్థితి ఉంటే గడ్డి మందు అయితే ఈ మందు అవసరం లేదు. గడ్డి మందులు అయితే ఈ మందును ఒక్కదాన్ని కలుపుకుంటే సరిపోతుంది. ఇది కలుపుకొని కొట్టినట్టయితే గడ్డి మందు సమర్థవంతంగా వేర్లతో సహా కంప్లీట్గా చచ్చిపోతుంది.
విషయం.
ఇది నీళ్ళ పారకం కొరకు అయినట్టంటే ఒక ఎకరానికి 260 మిల్లీ లీటర్లు అయితే ఒక ఎకరానికి సరిపోతుంది. పారకానికి కొరకు నీళ్ళ చెర్ర చెక్క భూములు, ఆ గుబ్బ భూములు ఇట్లాంటి వాటికి నీళ్లు కట్టే వాటికి పదే పదే వారంలో 10 రోజులలో మూడు తల్లు కట్టే బాపతి భూములు ఏదైతే ఉంటుందో దానికి ఇది కనుక కట్టినట్టంటే 10 రోజుల దాకా నీళ్లు కట్టడం అవసరం ఉన్నది. ఇది ఎంత అంటే 260 మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి యాక్చువల్గా. తర్వాత స్ప్రే చేసుకున్నట్టయితే 1 లీటర్ నీళ్ళకు 1 మిల్లీ లీటర్. యాక్చువల్గా మనకేంటంటే రకరకాల పంపులు ఉన్నాయి. 12 లీటర్ల పంపులు ఉన్నాయి, 10 లీటర్ల పంపులు ఉన్నాయి, 18 లీటర్ల పంపులు ఉన్నాయి, 20 లీటర్ల పంపులు ఉన్నాయి. ఈ పంపులలో మనం ఏ పంపు ఎవరు వాడతారో మనకు తెలియదు. దానికంటే ఎన్ని నీళ్ళల్లో ఎంత కలపాలనేది ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ఒక లీటర్ నీళ్లకు 1 మిల్లీ లీటర్ ఇది, 1 మిల్లీ లీటర్ ఇది, ఇట్లా కలుపుకున్నట్టయితే మీ పంపును బట్టి మీరు సెలెక్ట్ చేసుకున్నారు. ఈ రెండింటిని ఒక బకెట్లలో కానీ లేకపోతే ఒక బిందెలో కానీ దీన్ని రెండింటిని కలిపి బాగా నీళ్ళలో కలిపి ఎన్ని నీళ్ళు అయితే ఎన్ని లోటలు పడతాయి అన్ని లోటల నీళ్ళు అందులో పోసుకొని ఈ రెండింటిని అందులో కలిపి బాగా కలపాలి. బాగా కలిపి మంచిగా బ్లాక్ వస్తుంది అన్నట్టు, ఇట్లా కర్రగా అవుతుంది. బ్లాక్ అయినాక దీన్ని మనకు ఎంత మోతాదు ఉందో అంత మోతాదు కనుక ఆ ట్యాంకులో పోసుకొని కొట్టుకున్నట్టు అనేది బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇది ఇప్పుడు మీరు ఎప్పుడు కానీ మీకు నమ్మకం కలిగేదాకా ఒక 10 సార్లు మీ పద్ధతిలో మీరు మీ అంతటా కొట్టుకోండి. మీ పద్ధతిలో మీరు ఒక 10 సార్లకు కొట్టుకోరి, మిగతాదంతా నేను చెప్పినట్టు చేయండి. ఆ 10 సార్లు పదే పదే అదే 10 సార్లు వదిలిపెట్టు. ఆ 10 సార్లకు నీకు చేసే తేడా మీకు 10 డేస్లోనే 10 రోజులలోనే మీకు తెలిసిపోతుంది. ఇది చూడండి ఒకసారి.
ఇంకా ఈ చౌడు భూముల నేలల స్వభావాన్ని బట్టి ఏ నేలకైనా ఇవి వాడచ్చు. చౌడు నేలలకైతే ఇంకా చాలా అమోఘంగా పనిచేస్తే చౌడు నేలలకు కొంచెం ఎక్కువ వాడాలి, మోతాదు ఎక్కువ వాడాలి. చౌడు నేలలకు ఎక్కువ మోతాదు వాడినట్లంటే యాక్చువల్గా చౌడు నేలలు ఏంటంటే వరి పుట్టకొచ్చి ఇక ఈయన ముంగట పొలం చచ్చిపోతుంది, యాసంగి అయితే చచ్చిపోతుంది. వానకాలం అయితే గుబ్బు బాగా వస్తాయి కానీ వెన్నులు రావు, గొలుసులు రావు. ఇది కనుక మంచిగా ఒక 3-4 సార్లు కనుక తప్పనిసరి వాడినట్టయితే ఎంత చౌడు నేల కానీ గుంటకు వస్తామంటే ఖచ్చితంగా వాడతాయి. ఇది నేను నా అనుభవంతో చెప్తాను. నాకు మా పొలంలో ఇట్లా జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు వాడతాము. మా ఫామ్ ఆయిల్ కూడా వాడిన ఇప్పుడు నేను మా ఫామ్ ఆయిల్ 2 సంవత్సరాలు కంప్లీట్ కాలేదు ఇంకా. కానీ ఎవరు చూసినా కానీ ఇది 3 సంవత్సరాల తోట 4 సంవత్సరాలు కానీ వాళ్ళు అనుకుంటారు. అంత పెద్దగా మా తోట కూడా మా వీడియో కూడా మీకు అప్లోడ్ చేయమంటే చేస్తాను. అంత పెద్దగా అంత బాగుంది.